హాయ్ అండి, welcome to Anarghya Tips And Vlogs. ఈరోజు దేవీ నవరాత్రుల మొదటి రోజు అండి. బాలా త్రిపుర సుందరీదేవి అవతారం. నేను ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని స్నానం చేసి ఇలా పూజ చేసేసుకున్నాను. ముందుగా అయితేని మొత్తం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుని బొట్లు పెట్టుకుని అమావాస్య ప్రతి అమావాస్యకి నేను దేవుడి దగ్గర క్లీన్ చేసుకుంటాను. ప్రతి అమావాస్యకి దేవుడి దగ్గర క్లీన్ చేసుకోవాలంటారు కదా, అమావాస్య రోజు ఏ శుక్రవారం మంగళవారం వచ్చిందంటే మరుసటి రోజున క్లీన్ చేసుకుంటాను. అందుకనేసి వాళ్ళంతా మొత్తం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుని ఇలా పూజ చేసేసుకున్నాను. క కలసం పెట్టుకోమండి ఇంట్లోనూ. కలసం పెట్టుకుంటే ఇంకా చాలా ఎక్కువ నిష్ట ఉండాలనేసి గుళ్ళో పెడతారు మా ఊర్లో అయితేని. అందరూ తొమ్మిది రోజులు చేయించుకోవాలనుకునే వాళ్ళు గుళ్ళో పెట్టుకుని రోజు పొద్దున్న సాయంత్రం కూడా కుంకుమ పూజ చేసుకుంటారు. మామూలుగా ఇంట్లో చిన్న ప్రతిమ పెట్టుకుని వెండిది కానీ ఇత్తడిది కానీ గిన్నెలో అలా ఉదయం సాయంత్రం కూడా కుంకుమ పూజ చేసుకుంటారు. ఇలాగా ప్రతిమే పెట్టుకుంటారండి, ఇంట్లో కలసం పెట్టుకోరు. ఉదయం సాయంత్రం కుంకుమ పూజ చేసుకుంటారు. ఈరోజు నైవేద్యం వచ్చేసి క్షీరాన్నం చేశాను నేను. ఫస్ట్ రోజు క్ష క్షీరాన్నం చేయాలంటే అందుకనేసి నేను క్షీరాన్నం చేశాను. ఇలా కొబ్బరికాయ కొట్టుకుని క్షీరాన్నం చేసుకున్నాను. తాంబూలం డైలీ నేను పదకొండు రూపాయలు తాంబూలం పెట్టుకుంటాను. ఆ రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే ఆ తాంబూలం బొట్టు పెట్టి ఆ తాంబూలం ఇస్తాను. తర్వాత ఈరోజు మా గుడి చూపిస్తాను రండి. సెంటర్లోనే ఉంటుందండి మా గుడి. నాయకుల విగ్రహాలు కూడా ఉంటాయి. చాలా అందంగా ఉంటుందండి మా గుడి వచ్చేసి. వెళ్ళగానే శివయ్య దర్శనం ఇస్తారు. చాలా పెద్ద ఆవరణ ఉంటుందండి. పైన సప్త ఋషులు ఆసీనులై ఉంటారు మండపం పైన. చాలా బాగుంటుంది గుడి వచ్చేసి. మండపం చుట్టూ కూడా సప్త ఋషులు ఉంటారండి.
హలో. ఉమ్, చెప్పు.
శివయ్య, పార్వతీదేవి విగ్రహం, సప్త ఋషులు కూడా ఉంటారు.
ఫోన్
చాలా పెద్ద ఆవరణలో ఉంటుందండి గుడి వచ్చేసి. చాలా ప్లే చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఆవరణలోనే నవగ్రహాల మండపం కూడా ఉంటుంది. మనం వెళ్తుంటే రైట్ సైడ్ని నవగ్రహాలు కూడా ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. అది అందులో హోమాలు చేసుకుంటారండి. హోమాలు చేసినప్పుడు మూత తీసి హోమాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈ మర్రి చెట్టు వచ్చేసి వంద సంవత్సరాల నాటిదండి. ఈ నాగులు జంట నాగులు పిల్లలు లేని వాళ్ళందరూ ఇలా ప్రతిష్ఠిస్తారు. కొంచెం పిల్లలు పుట్టడం లేట్ అయిన వాళ్ళు అలా జంట నాగుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజ చేసుకుంటారు అందరూ కూడాను. చాలామంది చే చేయించుకున్నారు మా గుళ్ళో కూడా. కొంతమంది అయితే గుడి కట్టినట్టు ఉండాలనేసి అలా నాగుల విగ్రహాలు ప్రతిష్ఠించి చుట్టూ ఇలా గుడి కింద కట్టి గుళ్ళో పెట్టినట్టు పెడతారు. తర్వాత దత్తాత్రేయ స్వామి గుడి కూడా ఉందండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఆవరణలోనే ఉంటుంది. ఆ చుట్టూ చాలా పెద్ద గుడి అండి, చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర నుంచి చూస్తుంటే మనకి గుడి అంతా ఇలా కనిపిస్తుంది మొత్తం అంతాను.
సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎదురుగుండా నెమలి ఉంటుంది కదండి, అది కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇంకా నవగ్రహాల మండపాలు. మనం వెళ్ళగానే గుడిలోకి ఇలా వెళ్ళగానే మనకు నందీశ్వరుడు దర దండం పెట్టుకుని మళ్ళీ లోపలికి వెళ్తామన్నమాట అండి. ద్వారపాలకులు. ఇలా మన గుడిలోకి అడుగు పెట్టగానే రైట్ సైడే అమ్మవారు ఉంటారు. ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. చాలా మంచిగా రెడీ చేస్తారండి మా పంతులు గారు కూడాను అమ్మవారిని. పొద్దున్న సాయంత్రం కుంకుమ పూజలు చేస్తారు. తర్వాత అంతరాలయంకి అడుగు పెట్టగానే రైట్ సైడ్ వినాయకుల వారు ఉంటారు. ఇలా వినాయకుల వారిని ముందుగా దర్శించుకుని శివయ్యని దర్శించుకుంటారు. మా ఊర్లో ఫస్ట్ ఫస్ట్ రోజునే శివుడికి అభిషేకం చేస్తారండి. ముందు శివయ్యకి అభిషేకం చేసిన తర్వాతే పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తారు. ముందుగా అభిషేకం మొదలుపెట్టిన రోజున ముందు వినాయకుడి వారికి అభిషేకం చేసిన తర్వాత శివయ్యకి చేస్తారు. శివయ్యకి వచ్చేసి పంచామృతాలతో చేస్తారండి అభిషేకం. తొమ్మిది రోజులు చేయించుకున్న వాళ్ళు మొదటి రోజు చేయించుకుంటారు అభిషేకం. మొత్తం తొమ్మిది రోజులు నిలబెడతారు కదండి అమ్మవారిని. వాళ్ళు మొదటి రోజు పంచామృతాలతో చేయించుకుని ఇంకా డైలీ కూడా పొద్దున్న సాయంత్రం అమ్మవారికి చేయించుకుంటారు. మామూలుగా ఒక్కొక్క రోజు రెండేసి ఒకే రోజు చేయించుకుంటారు చూడండి, వాళ్ళు కూడా ముందు శివయ్యకి అభిషేకం పొద్దున్న శివయ్యకి అభిషేకం చేయించుకున్న తర్వాతే పార్వతీదేవి చేయించుకున్నారు. ఒక్కరోజు చేయించుకున్న వాళ్ళు కూడా ముందు శివయ్యకి అభిషేకం చేయించుకుంటారు పొద్దున్నే పంచామృతాలతోటి. తర్వాత పార్వతీదేవికి ఈవినింగ్ పూజ చేస్తారండి. తొమ్మిది రోజులు నిలబెట్టిన వాళ్ళు కూడా శివయ్యకి మొదటి రోజు చేయించుకుని పొద్దున్నే తర్వాత అమ్మవారికి చేయించుకుంటారు. ఇలా పాలు, పెరుగు, తేనె, పంచదార, విభూది ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేస్తారండి. ఆవు నెయ్యి ఇలా పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత విభూతిని కూడా వాటర్లో విభూతిని కలిపి విభూతిని కూడా వేస్తారండి శివయ్యకి అభిషేకానికి. చెరుకు రసం, విభూది, గంధం, ఫ్రూట్స్ అన్నీ కూడా అభిషేకం చేస్తారండి. చాలా మంచిగా మా శివలింగం చాలా మంచిగా అందంగా ఉంటుందండి. చిన్న బుజ్జి లింగంలాగా చాలా బాగుంటుంది. ఇలా అభిషేకం కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు కూడా అందరూ కొట్టేసి ఇచ్చేస్తే కొబ్బరి నీళ్ళు కూడా చేస్తారండి. ఇలా అలంకారం చేసిన తర్వాత హారతి ఇస్తారు శివయ్యకి. హారతి హారతి ఇచ్చుకున్న తర్వాత అప్పుడు పార్వతీదేవికి అభిషేకం చేస్తారండి. ఇలా నైవేద్యం అయిపోయిన తర్వాత అప్పుడు పార్వతీదేవికి కలశ స్థాపన చేసి అప్పుడు పార్వతీదేవికి కుంకుమ పూజ మొదలు పెడతారండి. ముందు శివయ్యకి చేసిన తర్వాత ఇలా శ్రీచక్రానికి కూడా పంచామృతాలతో అభిషేకం చేస్తారండి. ముందు శ్రీ కలశ స్థాపన చేసిన తర్వాత ఇలా శ్రీచక్రానికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు.
తర్వాత కలశానికి వచ్చేసి కుంకుమ పూజ చేస్తారు. శ్రీచక్రాన్ని కూడా మంచిగా అలంకరించుకుంటారండి. కలశానికి కుంకుమ పూజ చేసిన తర్వాత అప్పుడు నైవేద్యం పెడతారు. ఈవినింగ్ వచ్చేసి కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఇలా పంచహారతులు కూడా ఇస్తారండి అమ్మవారికి. చాలా బాగా చేస్తారండి. ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం మొదటి రోజు వచ్చేసి. తర్వాత ప్రసాదంగా మనకి శనగలు ఇచ్చారు. మనం తొమ్మిది రోజులకి ఇంతని పంతులు గారికి డబ్బులు ఇచ్చేస్తే రోజు మన మన తరపునే ప్రసాదం చేసి అమ్మవారికి పెడతారు. నేను సాయంత్రం పూజ కింద నేను ఇంట్లో పండు పెట్టుకుని నేను ఈవినింగ్ కూడా కుంకుమ పూజ చేసుకున్నాను.
ఒక రోజుకి
పొద్దున్న సాయంత్రం కూడా నేను కుంకుమ పూజ చేసుకుంటాను ఇంట్లో ఉన్న ప్రతిమకి. ఈవినింగ్ కూడా పండు పెట్టుకుని కుంకుమ పూజ చేసుకున్నానండి. చాలా మంచిగా జరిగింది మొదటి రోజు పూజ పూజ వచ్చేసి.
ఇది బాగానే పడుతుంది.
పొద్దున్న సాయంత్రం కూడా ఆవనేతితో దీపారాధన చేసుకుంటానండి నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.